నా రాక్షసుడు ఎపిసోడ్ సెవెంటీ త్రీ. భర్త వైపు అనుమానంగా చూస్తూ ఎక్కువ చేయకు, సైలెంట్గా ఉండు అంటూ భర్త వైపు చూస్తూ చెప్పింది. విక్కీ ఇంకా ఏదో చెప్పేలోపు తన మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. విక్కీ, ఏమైంది? ఎవరు ఫోన్లో? అడిగింది ఫ్రూటీ. అక్షయ్ చేస్తున్నాడు, కానీ వాడు రేపటి వరకు చేయను అని చెప్పాడు అంటూ కాల్ లిఫ్ట్ చేశాడు విక్కీ. హలో అన్నయ్య, నేను చైత్రాని అంది చైతు. చైతు నువ్వా? బానే ఉన్నావా తల్లి? అడిగాడు విక్కీ కంగారుగా. అన్నయ్య నేను బానే ఉన్నాను, ఏమైంది? అడిగింది చైత్ర అనుమానంగా. ఏం లేదురా, అక్షయ్ రేపటి వరకు మళ్ళీ ఫోన్ చేయను అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు వాడి నెంబర్ నుంచి ఫోన్ వచ్చేసరికి కొంచెం టెన్షన్ పడ్డాను అంతే అన్నాడు విక్కీ. అయ్యో సారీ అన్నయ్య, అంటే నాకే నీతో వదినతో మాట్లాడాలి అనిపించింది, అందుకే అక్షయ్ వద్దు అని చెప్తున్నా కూడా నేనే కాల్ చేశాను, సారీ అంది చైత్ర. అయ్యో చైతు, నువ్వు సారీ చెప్పడం ఏంటి, అలాంటిదేం లేదు. ఫ్రూటీతో మాట్లాడతావా? అడిగాడు విక్కీ. హా ఇవ్వన్నయ్య అంది చైత్ర. ఇక ఫ్రూటీకి ఫోన్ ఇచ్చి భార్య వైపు చూస్తూ కూర్చున్నాడు. ఫ్రూటీ కూడా చైత్రతో మాట్లాడుతూ ఉండిపోయింది. ఇక్కడ విరాట్ ఏమో ఫ్రెండ్ని కలవడానికి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో నెట్ సిగ్నల్ సరిగ్గా రాకపోవడం వల్ల ఓపెన్ స్పేస్లోకి వెళ్ళాడు వి వివిన్. అక్కడ అప్పటికే మేడ మీద నిలబడి మొత్తం వ్యూ చూస్తూ ఉంది నిహారిక. కనిపిస్తున్న వ్యూ మొత్తం చూస్తూ హెడ్సెట్స్ పెట్టుకొని పాటలు వింటూ దాన్ని హమ్ చేస్తూ ఉంది. వివిన్ నిహారికని చూసే ప్రతిసారి ఒక కొత్త అనుభూతి కలుగుతుంది. అసలు ఈ అమ్మాయి ఎందుకు నాకు ఇంత బాగా నచ్చేస్తుంది, అయినా ఎంత బాగుంటుంది తను అనుకుంటూ తననే చూస్తూ ఉండిపోయాడు. తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపించిన నిహారిక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ తన వైపే చూస్తూ ఉన్న విహాన్ కనిపించడంతో, అయినా వీడెవడు నా వైపు అలా చూస్తున్నాడు, కనీసం నేను చూస్తున్నప్పుడైనా సరే చూపు మార్చట్లేదు అనుకుంటూ వివిన్ వైపు అడుగులు వేస్తూ ఉంది. తను కదలడంతో అప్పుడు తిరిగి తన సెన్స్లోకి వస్తూ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళబోయాడు వివిన్. మిస్టర్ ఆగండి అంటూ పిలిచింది నిహారిక. దేవుడా దొరికేశాను ఈరోజు అనుకుంటూ వెనక్కి తిరిగి నిహారిక వైపు చూస్తూ ఉన్నాడు. ఇందాకటి నుంచి గమనిస్తున్నాను, ఎందుకు నా వైపు అలా చూస్తున్నా? మీ ఊర్లో ఆడపిల్లల్ని చూడలేదా ఏంటి? అడిగింది నిహారిక. నిహారిక మాట్లాడుతున్నప్పుడు తన పెదాల కదలికని చూస్తూ మరొకసారి ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. తను మాట్లాడుతున్నా కూడా అవతల వివిన్ వైపు నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో చిర్రెత్తుకొచ్చింది నిహారికకి. కోపంగా వివిన్ వైపు చూస్తూ, అసలు నువ్వు మా బావకి ఎలా ఫ్రెండ్ అయ్యా? నువ్వు నా వైపు అలా చూస్తున్నట్టు నా బావకి చెప్పాననుకో, అప్పుడుంటుంది నీకు. ఏదో ఇంటికి వచ్చిన గెస్ట్వి అన్న ఒకే ఒక కారణంతో అప్పటి నుంచి సైలెంట్గా చూస్తూ ఉన్నాను. ఇంకా నువ్వు మళ్ళీ ఇంకొకసారి నా వైపు ఇలానే చూస్తే నీ కళ్ళు పీకి నీ గుడ్లు నీ చేతిలోనే పెడతాను. నేను పైకి కనిపించేంత మంచిదాన్ని అయితే కాదు, ముందే చెప్తున్నా. తర్వాత మళ్ళీ నేను చెప్పలేదు అంటే నన్ను అనకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిహారిక వెళ్ళిన వైపు చూస్తూ నవ్వుకుంటూ, నీ పేరు నిహారిక అని కాకుండా మిస్ తింగరి అని పెట్టాల్సింది. ఇక నుంచి నేను అదే పేరుతో పిలుస్తానులే, నువ్వు కంగారు పడకు అనుకుంటూ నవ్వుకుంటూ తన మదర్కి కాల్ చేశాడు. హలో కన్నయ్య, ఎలా ఉన్నావు? నీ కన్నయ్య చాలా బాగున్నాడు అన్నాడు వివిన్. తిన్నావా ఏమైనా? హా తిన్నానమ్మా, నువ్వు తిన్నావా అంటూ తల్లితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆవిడ కూడా చాలాసేపు కొడుకుతో మాట్లాడుకుంటూ ఉండిపోయింది. కొంతసేపటికి కాల్ కట్ చేసేసి కిందకి వెళ్ళిపోయాడు వివిన్. ఇక్కడ చాలాసేపు చైత్రతో మాట్లాడిన తర్వాత తిరిగి ఫోన్ భర్త చేతికి ఇచ్చింది. చాలా తొందరగా మాట్లాడేసినట్టున్నావు, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండేదేమో కదా అడిగాడు విక్కీ వెటకారంగా. అంటే ఇంకొంచెం సేపు మాట్లాడినా పర్వాలేదా విక్కీ? అలా అయితే నేను ఇంకొంచెం సేపు చైత్రతో మాట్లాడతా, నాకు ఫోన్ ఇవ్వు అంటూ ఫోన్ తీసుకోబోయింది ఫ్రూటీ. నిన్ను అంటూ ఫ్రూటీకి అందకుండా పెట్టి ఫోన్ పెట్టి తనకి చెక్కిలి గింతలు పెట్టడం మొదలుపెట్టాడు. ఇక ఫోన్ తీసుకునే మాట పక్కన పెట్టేసి విక్కీ నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది ఫ్రూటీ. భార్యతో నవ్వుతూ గడుపుతూ ఉన్నాడు విక్కీ. హైదరాబాద్. నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా అడిగింది తపస్వి మహి వైపు చూస్తూ. ఇందాకే ఇచ్చావు కదే, ముందు నన్ను చూసుకొని చూసుకొని నీకు మతిమరుపు వచ్చినట్టుంది. ఒకసారి నిన్ను తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటా అన్నాడు మహి. ఆ మాటకి మూతి తిప్పుకుంటూ, సర్లే ఎన్ని మాటలైనా చెప్తావు అంటూ వెళ్తున్న తపస్వి చెయ్యి పట్టుకొని ఆపేశాడు మహి. ఏమైంది మహి, ఏమైనా కావాలా అడిగింది తపస్వి మహి వైపు చూస్తూ. మహి ఏమీ మాట్లాడకుండా తపస్విని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తన నడుము చుట్టూ చేతులు వేసి ఆమె మెడ వంపున మొహం దాచుకుని ఆమె పర్ఫ్యూమ్ స్మెల్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఓయ్ ఏం చేస్తున్నావు అడిగింది తపస్వి భయంగా. అంటే మరి అది నాకు కాబోయే పెళ్ళాం కదా, సో పెళ్ళికి ముందు కొంచెమైనా ఇలాంటి చిలిపి మూమెంట్స్ ఉండాలి, మళ్ళీ రేపు పెళ్ళైన తర్వాత చెప్పుకోవడానికి ఉండాలి కదా అన్నాడు మహి ఆమె మెడ వంపున బైట్ చేస్తూ. మహి ఏం చేస్తున్నావు, ఎవరైనా చూస్తే ఎంత చండాలంగా ఉంటుందో తెలుసా అంది తపస్వి మీడియంగా. పర్లేదు, అమ్మ బయటికి వెళ్ళింది కదా, సో ఇంట్లో నువ్వు నేను తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నాడు మహి.
అందుకని తమరు కొత్తగా ఇలా అల్లరి వేషాలు నేర్చారా? అడిగింది తపస్వి. అవును, పక్కనే ఇంత అందమైన ప్రియురాలుండగా కనీసం పట్టించుకోకపోతే ఎలా ఉంటుందో తెలుసా అన్నాడు మహి. పో మహి, ఈరోజు నీకేదో అయింది అంది తపస్వి సిగ్గుపడుతూ. మహి నవ్వుకుంటూ, అయితే అలా బయటికి వెళ్దామా అడిగాడు మహి. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామా? అన్నయ్య వదిన చాలా డేస్ నుంచి రమ్మని చెప్తున్నారు. నిన్ను కూడా వాళ్ళకి పరిచయం చేస్తాను. అయినా నిన్ను కొత్తగా పరిచయం చేయడానికి ఏముందిలే, మొత్తం కంట్రీకి తెలిసిన సెలబ్రిటీ కదా తమరు అంది తపస్వి. వెళ్దాం అన్నాడు మహి హుషారుగా. వెళ్దాం, కాకపోతే ఒక కండిషన్, నువ్వు కార్ డ్రైవ్ చేయకు, నేనే డ్రైవ్ చేస్తా అంటూ చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది బ్రష్ చేంజ్ చేసుకోవడం కోసం. మహి కూడా నవ్వుకుంటూ రెడీ అయ్యాడు. ఇక మహి కూడా రెడీ అయిపోయాక యశోద గారికి ఫోన్ చేసి విషయం చెప్పి మహిని తీసుకొని స్టార్ట్ అయింది. అవును, మీ అన్నయ్య వదినలకి మన మ్యాటర్ తెలుసు కదా? ఆ, తెలియకుండా ఎలా ఉంటుంది, నా లైఫ్లో నాకంటూ ఉన్నవాళ్ళు అన్నయ్య ఇంకా వదిన మాత్రమే. వాళ్ళకి కూడా నేను విషయం చెప్పకుండా ఉంటాను అని నువ్వు అనుకుంటున్నావా? నా లైఫ్లో నేను తీసుకునే ప్రతి డెసిషన్ వాళ్ళకి తెలుసు. అండ్ ఎప్పుడు కూడా నన్ను అబ్జెక్ట్ చేయలేదు, ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూనే ఉంటారు అంది తపస్వి. అబ్బో అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు మహి. ఇక కొంతసేపటికి వాళ్ళు రావాల్సిన డెస్టినేషన్ రావడంతో కార్ పార్క్ చేసింది తపస్వి. మహి మెల్లగా దిగు అంటూ తనని జాగ్రత్తగా దింపి తీసుకుని వెళ్ళింది. అక్కడ అప్పటికే వీళ్ళ ఎంట్రీ కోసం అన్నీ ఘనంగా ఏర్పాటు చేశారు అన్నయ్య ఇంకా వదిన. అన్నయ్య వదిన అంటూ వాళ్ళని గట్టిగా హత్తుకుంది తపస్వి. ఎలా ఉన్నా అంటూ ప్రేమగా అడిగారు వాళ్ళు. నేను చాలా బాగున్నాను అన్నయ్య వదిన. అన్నయ్య వదిన మీకు తెలుసు కదా మహి అంది తపస్వి. నీకు కాబోయే ఆయన తెలియని వాళ్ళు ఈ స్టేట్లో ఉన్నారు అని నువ్వు అనుకుంటున్నావా తపస్వి అడిగింది తపస్వి వదిన. వదిన అంటూ లైట్గా సిగ్గుపడుతుంది తపస్వి. ఇదిగో మీ ఇద్దరు ఈ ముచ్చట్లు తర్వాత అయినా పెట్టుకోవచ్చు, పాపం తనని బయట నిలబెట్టేశారు మీరు అంటూ మీరు రండి అంటూ మర్యాదపూర్వకంగా మహిని లోపలికి ఇన్వైట్ చేశాడు తపస్వి అన్నయ్య. Thank you నవ్వుతూ చెప్పాడు మహి. ఇక మహి ఇంకా తపస్విలని కూర్చోబెట్టి వాళ్ళకి కాఫీ తీసుకొని రావడం కోసం వెళ్ళింది తపస్వి వదిన. ఇంతకీ ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు తపస్వి అన్నయ్య. యా ఇప్పుడు బానే ఉంది అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అప్పుడే కాఫీ పట్టుకొని అక్కడికి వచ్చి ముగ్గురి చేతిలో కాఫీ కప్స్ పెట్టి స్నాక్స్ తీసుకొని రావడం కోసం లోపలికి వెళ్ళింది.
తపస్వి మీ గురించి చెప్పింది. నిజంగా నా చెల్లి మళ్ళీ నవ్వుతూ ఉంటుంది అని నేను అస్సలు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి తనకి అంటూ రావాల్సిందేది తనకి రాలేదు. ఎవరి ప్రేమ దక్కలేదు. ఇప్పుడు మీరు తనని బాగా చూసుకుంటారు అని నమ్ముతున్నాను అన్నాడు అతను. మీరు ఆ విషయంలో కంగారు పడక్కర్లేదు. నాకు తెలుసు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి తను తన కెరియర్ని, తన హెల్త్ని ఏది పట్టించుకోకుండా కేవలం నా కోసమే బ్రతుకుతున్నాను అన్నట్టు నాకు సేవలు చేసుకుంటూ ఉండిపోయింది. అలాంటి అమ్మాయిని కంటికి రెప్పలా కాపాడుకోకపోతే నేను బ్రతుకున్న ఈ బ్రతుక్కి వేస్ట్ అన్నాడు మహి. మహి వైపు అలా చూస్తూ ఉండిపోయింది తపస్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.